హాయ్ అందరికీ, మన ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది ప్రతి వర్కింగ్ ప్రొఫెషనల్కి చాలా బాగా తెలిసిన ఒక విషయం గురించి, సోమవారం. అదే ఆ డ్రెడెడ్ Monday. ప్రతి వారం శనివారం, ఆదివారం ఎంజాయ్ చేసి రిలాక్స్ అయ్యాక సోమవారం ఉదయం లేవడం, ఆఫీస్కి వెళ్ళడం ఎవరికి నచ్చుతుందో చెప్పండి? మొదటి అలారం మోగినప్పుడు మనసులో వచ్చే ఆ ఆలోచన, ఇంకా ఐదు మినిట్స్ పడుకుందాం. కాని ఆ ఐదు మినిట్స్ ముప్పై మినిట్స్ అయిపోతాయి. తరువాత హడావుడిగా బ్రేక్ఫాస్ట్ చేసి, ల్యాప్టాప్ ఆన్ చేసి, మొదటి మీటింగ్లో కెమెరా ఆఫ్ చేసి కూర్చుంటాం. అలాగే రోజు మొత్తానికి ఒక మూడ్ సెట్ అయిపోతుంది. కానీ నిజం చెప్పాలంటే సోమవారంని సరిగ్గా హ్యాండిల్ చేస్తే వారం మొత్తం బాగానే వెళ్తుంది. ఆదివారం రాత్రే ప్లాన్ చేసుకోండి. మొదటిది, సోమవారం ఉదయం స్ట్రెస్ కాకుండా ఉండాలంటే ఆదివారం రాత్రే చిన్న ప్లాన్ చేసుకోవాలి. ముఖ్యమైన టాస్క్స్ ఏవో, ఎవరితో మీటింగ్ ఉందో, ఏ ప్రెజెంటేషన్ రెడీ చేయాలో ఇవన్నీ ఒక లిస్ట్ వేసుకుంటే ఉదయం టెన్షన్ తగ్గుతుంది. సోమవారం ఉదయం పెద్ద పెద్ద టాస్క్స్తో మొదలు పెట్టకండి. చిన్న టాస్క్స్తో స్టార్ట్ చేస్తే మనకు కాస్త మోటివేషన్ వస్తుంది. ఉదాహరణకి మెయిల్స్ క్లియర్ చేయడం, చిన్న టికెట్లు క్లోజ్ చేయడం, లేదా మీటింగ్ నోట్స్ రెడీ చేయడం. కాఫీ, చిన్న బ్రేక్స్. మరి సాఫ్ట్వేర్ జాబ్ అంటే కాఫీ లేకుండా ఊహించగలమా? ఒక మంచి కాఫీతో స్టార్ట్ చేస్తే మనసు కాస్త ఫ్రెష్ అవుతుంది. మధ్యలో చిన్న చిన్న బ్రేక్స్ తీసుకుంటూ ఉంటే మన పనిలో బోర్ అనిపించదు. టీంతో లైట్ మూమెంట్స్. మనం సహోద్యోగులతో కాస్త లైట్గా మాట్లాడితే సోమవారం బాగుంటుంది. వారాంతంలో ఎవరు ఏం చేశారు అని అడగడం, చిన్న జోక్స్, టీమ్ బాండింగ్ ఇవన్నీ మన స్ట్రెస్ తగ్గిస్తాయి. మైండ్ సెట్ మార్చుకోవాలి. సోమవారంని ఒక పనిష్మెంట్గా కాకుండా ఒక ఫ్రెష్ స్టార్ట్గా చూడాలి. ఇంకా ఐదు రోజులు పని చేయాలి అనుకోవడం బదులు ఇంకా కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి, కొత్త టాస్క్స్ ఫినిష్ చేయాలి అనుకుంటే మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎప్పుడైనా గమనించారా? సోమవారం ప్రొడక్టివ్గా ఉంటే మంగళవారం, బుధవారం చాలా ఈజీగా వెళ్తాయి. కానీ సోమవారం మూడ్ ఆఫ్ అయితే వారం మొత్తం డ్రాగ్ అయిపోతుంది. అందుకే మనం మన మండేని సర్వైవ్ చేయడం మాత్రమే కాదు, ఎంజాయ్ చేయడమూ నేర్చుకోవాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఆదివారం ప్లాన్, సోమవారం లైట్ స్టార్ట్, కాఫీ, చిన్న breaks, team chat, positive mindset ఇవన్నీ ఉంటే Monday కూడా ఒక మంచి రోజు అవుతుంది. మీరు మండేని ఎలా హ్యాండిల్ చేస్తారో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, Share చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తరువాతి వీడియోలో కలుద్దాం.
జాగ్రత్తగా ఉండండి, స్మైల్తో వర్క్ చేయండి.